రైట్, కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
భారత్ అంటే ఒక జోష్, బీజేపీ అంటే ఒక జోష్. క్రికెట్ అభిమానుల యొక్క ఆశలను క్రీడాకారులు ఏ విధంగా నిలబెట్టిరో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా పట్టభద్రుల, ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాల యొక్క ఆశలను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి నెరవేర్చబోతున్నది. ఇరవై ఏడో తారీఖు నాడు కూడా మరొక మ్యాచ్ జరగబోతున్నది. మాది భారత్ జట్టు ఇండియా టీం, వాళ్ళది పాకిస్తాన్ టీం. ఓటర్లు ఆలోచించుకోవాలి. ఇండియా టీం అయినా మాకేస్తే మేము గెలుస్తాం, పాకిస్తాన్ గెలవాలనుకుంటే వాళ్ళకు ఓటేయండి. ఇండియా గెలవాలనుకుంటే మాకు ఓటేయండి, పాకిస్తాన్ గెలవాలనుకుంటే వాళ్ళకు ఓటేయండి. మాది ఇండియా టీం, వాళ్ళది పాకిస్తాన్ టీం. ఆలోచించుకోండి, ఎవరు మీ ఆశయాలను ఆశలను ఆశయాలు నెరవేరుస్తారో ఆలోచించి ఓటేయండి. మన ఉత్కంఠ భరితంగా సాగినటువంటి క్రికెట్ మ్యాచ్లో పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా భారత్ ఓడించింది. ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా ఆ మ్యాచ్, పొలిటికల్ మ్యాచ్లో కూడా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి ఓడించడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి గారు ఇంతవరకు నాకు తెలిసి రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ ముఖ్యమంత్రి పాల్గొనలే. నిన్న ముఖ్యమంత్రి గారు ఊటా ఊటిన మూడు జిల్లాల్లో పర్యటించి మూడు జిల్లాల్లో మీటింగ్ పెట్టినట్టునే కాంగ్రెస్ ఓటమి ఖాయమైంది. ముఖ్యమంత్రి గారు మూడు మీటింగ్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవకుంటే మాకు వచ్చేదేం లేదు, పోయేదేం లేదని చెప్పడం ద్వారానే ఓటమిని ఒప్పుకోకనే ఒప్పుకున్నారు. నిన్న వాస్తవంగా ఆ మీటింగ్ చూస్తే ఆల్ ఫోర్స్ యాన్యువల్ డేకే అనిపించింది నాకైతే. ఓటర్స్ ఎవరు లేరు ఆడ, వాళ్ళ సిబ్బంది తప్ప ఓటర్స్ ఎవరు లేరు, చప్పలు కొట్టేటోళ్ళు ఎవరు లేరు, కుర్చీలన్నీ ఖాళీ. అందుకే ఆ స్కూల్ ఆ విద్యా సంస్థల యాన్యువల్ డే కనిపించింది నాకు, బహిరంగ సభలో కనిపించాడు ఆడ. ఇవాళ అనేక విషయాలను ముఖ్యమంత్రి గారు ప్రస్తావించారు.
ఇలా కులగణన విషయంలో, సర్వే విషయంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఇలా స్పష్టం చేసుకున్నాను. ఇవాళ మీ కులగణన, మేము కులగణనకు వ్యతిరేకం కానే కాదు, కులగణనకు మేము వ్యతిరేకం కానే కాదు. మీరు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటే దాన్ని పక్కా మేము స్వాగతిస్తాం. కానీ మీరు ఇచ్చేది ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధి రంగాల్లో మాకు ఇచ్చేది ఎంత? బీసీలకు ఇచ్చేది ఇంతకుముందు ఇరవై ఏడు శాతం ఉండే, ఇప్పుడు కేవలం ఇంకా ఐదు శాతం మాత్రమే ఇస్తున్నారు. అంటే ముప్పై రెండు శాతం ఇస్తున్నారు మాకు. ఇంకా పది శాతం ముస్లింల రిజర్వేషన్ మాకెందుకు ఇస్తారు? ఇంకా పది శాతం ముస్లింలకు ఇస్తున్నారు మీరు. అంటే వందలో ఎనభై మంది వాళ్ళే ఉంటారు. ఇక ఇవాళ మీకు జనగణన తప్పు అని ఎందుకంటున్నామంటే, ఇవాళ మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి. మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డులు ఉన్నాయి. ఆధార్ కార్డులు తీసుకున్న వాళ్ళు ఇంకో ముప్పై లక్షల మంది ఉంటారు. అంటే నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది జనాభా తెలంగాణ రాష్ట్రంలో. సరే, ఇంకో లెక్క చూద్దాం. ఎన్నికల కమిషను మూడు కోట్ల ముప్పై లక్షల ఓటర్స్ ఉన్నారని చెప్పారు. మూడు కోట్ల ముప్పై లక్షల ఓటర్స్. ఇలా ఫస్ట్ నుంచి టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు అరవై లక్షల మంది అని చెప్పి ప్రభుత్వం లెక్కలు చూపడుతున్నది. అంటే మూడు కోట్ల తొంభై లక్షలు. ఇప్పుడే పుట్టిన వాళ్ళు, ఒకటో చదువుకుంటూ రాని వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక ముప్పై లక్షలు ఉంటారు. అంటే ఆ లెక్క చూస్తే కూడా నాలుగు కోట్ల ముప్పై లక్షలు. నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభా అన్ని రకాలుగా చూసినా నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉన్నప్పుడు మీ సర్వేలో మూడు కోట్ల డెబ్బై లక్షలని ఏ విధంగా వస్తుంది? ఇంకా అరవై లక్షల మంది ఏడికి పోయారు? మరి మీ సర్వేలో ఎందుకు రాలే? మీ కులగణన, మీ సర్వే ఏ విధంగా కరెక్ట్ అవుతుందో చెప్పండి. అధికారిక లెక్కలు చూసినా అనధికారిక లెక్కలు చూసినా కూడా నాలుగు కోట్ల ముప్పై లక్షలు వస్తున్నది. కానీ మీ లెక్క మాత్రం మూడు కోట్ల డెబ్బై లక్షలు. మిగతా అరవై లక్షల మంది ఏడికి పోయారు? వాళ్ళు ఎస్సీలా, ఎస్టీలా, బీసీలా, ఓసీలా, ఎవరు వాళ్ళందరూ? మరి మీ లెక్క కరెక్ట్ ఎట్లయితుంది? ఇవాళ kcr సమగ్ర సర్వే చేస్తే, kcr గారు సమగ్ర సర్వే చేస్తే హిందువుల మొత్తం బీసీల జనాభా ఎంత అంటే యాభై ఒక్క శాతం. ఇవాళ మీరు సర్వే చేస్తే పది శాతం, మీరు సర్వే చేస్తే నలభై ఆరు శాతం వస్తున్నది బీసీ జనాభా. దానిలో ముస్లిం కలిపితే యాభై ఆరు శాతం అవుతున్నది. మరి kcr ముస్లిం గురించి మాట్లాడే మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇదే అసెంబ్లీలో ఇదే ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అసెంబ్లీలో మేము మా సర్వేలో యాభై ఒక శాతం బీసీల జనాభా అయితే మీ సర్వేలో నలభై ఆరు శాతం బీసీల జనాభా ఎట్లయింది అన్నప్పుడు ఆ రోజు ఈ ముస్లింల ప్రస్తావన ఎందుకు తీసుకురాలి మీరు అసెంబ్లీలో?
అప్పుడు ప్రస్తావన తీసుకురారు, ముస్లిం ఇష్యూ రాదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ ఎంత అంటే ఇయ్య ఇయ్యాలనుకుంటున్నటువంటి రిజర్వేషన్ ఎంత అంటే ముప్పై రెండు శాతమే. ఉద్యోగ ఉపా ఉపాధి వర్గ రంగాల్లో మాకు ఇచ్చేది, బీసీలకు ఇచ్చేది ముప్పై రెండు శాతం, అంటే ఐదు శాతం మాత్రమే ఇస్తున్నారు. మేము పక్కా వ్యతిరేకమే. మేము మేము హండ్రెడ్ పర్సెంట్ ముస్లింలను బీసీలో చేర్చడానికి పక్కా వ్యతిరేకము. ఉన్నారు ఇప్పటికే దివుదేకుల కులాలు ఉన్నారు, కొన్ని కులాలు, రెండు మూడు కులాలు ఉన్నాయి. వాళ్ళు మొదటి నుంచి కూడా దీనిలో లాభం పొందుతున్నారు. వద్దన్నాం ఏమన్నా? గుజరాత్ ఇస్తలేరా, మధ్యప్రదేశ్ ఇస్తలేరా? ఇవన్నీ కాదు కదా, నువ్వు తెలంగాణ గురించి మాట్లాడు. గుజరాత్లో అభివృద్ధి ఎట్లా జరుగుతుందో దాని గురించి చర్చిద్దాం. మధ్యప్రదేశ్లో ఏ విధంగా జరుగుతుందో చర్చిద్దాం దాని మీద. మరి అక్కడ అనేక సంక్షేమ పథకాలు ఏ విధంగా మనతో చర్చిద్దాం. అభివృద్ధి విషయంలో పోలిక పోల్చుకోండి వాళ్ళు మీరు. ఇప్పుడు పన్నెండు శాతం ముస్లిం జనాభా ఉంటే పది శాతం తీసుకొచ్చి బీసీలు కలిపితే ఇప్పుడు వందలో ఎనభై మంది వాళ్ళే ఉంటారు. ఇక ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు, ఈ కేసు కేంద్రం అరెస్ట్ చేస్తారంటే విచారణ చేసేది రాష్ట్ర ప్రభుత్వం. లా అండ్ ఆర్డర్ ఎవరి కంట్రోల్ ఉంటుంది? రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో లా అండ్ ఆర్డర్ ఉంటుంది. అరెస్టులు చేయాలన్నా మీరే వేయాలి, విచారణ చేయాలన్నా మీరే వేయాలి. మీకు చేతనైతే లేదు, చేతనప్పుడు ఏం చేయాలి? సిబిఐకి ఇవ్వమని చెప్పి కోరాలి. సిబిఐకి ఇవ్వమని కోరితే మేము అరెస్ట్ చేస్తాం, మేము విచారణ చెప్తాం మీతో కానప్పుడు. అనేక కేసులు వేస్తామన్న మేము కోర్టులో. మరి చింతల రామచంద్ర రెడ్డి గారే ఫోన్ ట్యాపింగ్ కేసులో సిబిఐకి ఇవ్వాలని చెప్పి కోర్టులో పిటిషన్ వేస్తే అడ్వకేట్ జనరల్ వ్యతిరేకిస్తున్నాడు, ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నది సిబిఐకి ఇవ్వడానికి. ఫోన్ ట్యాపింగ్ కేసు అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు మీ ప్రభుత్వం వచ్చినాకనే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసు బుక్ చేసింది, వాళ్ళందరినీ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసే సమయంలో వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? పెద్ద ఆయన చెప్తేనే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి క్లారిటీగా kcr పేరు చెప్పకనే చెప్పారు. kcr కి ఒక్క నోటీస్ ఇవ్వలే, ఒక్క నోటీస్ ఇవ్వలే kcr కి ఇంతవరకు. kcr కొడుకు ఒక నోటీస్ ఇవ్వలే, ఒక్క నోటీసు. అరే వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిర్రు, ముఖ్యమంత్రి గారే చెప్పారు kcr పేరు చెప్పిర్రు అని చెప్పినప్పుడు మరి kcr గారికి ఒక్క నోటీస్ ఎందుకు వెళ్ళింది ఇంతవరకు? ప్రభాకర్ రావు గారు పారిపోయారు, శ్రవణ్ గారు పారిపోయారు. ఎవరు ఎవరు ఎవరి హయాంలో పారిపోయారు? మీ ప్రభుత్వం ఏర్పడకనే మీ చేతిలో మీ కళ్ళ ముందే పారిపోయారు కదా. పారిపోయే అవకాశం ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ప్రభాకర్ రావు గారు కానీ శ్రవణ్ కానీ పారిపోయే అవకాశం ఇచ్చింది మీ ప్రభుత్వమే. మీ హయాంలోనే పారిపోయారు. మీరు పారిపోయే విధంగా సహకరిస్తారు, మేము పట్టుకురామన్నా ఈ సిబిఐకి పట్టుకొస్తాం. సిబిఐకి ఫార్ములా ఇరేస్ అన్నారు. దానిలో ఎంత ఘోరం అంటే దానిలో kcr కొడుకు ఢిల్లీ హైకోర్టు వేండు, హైకోర్టు విచారణ చేసుకోవచ్చు అన్నది, సుప్రీంకోర్టు వేండు విచారణ చేసుకోవచ్చు అన్నది, కనీసం నోటీస్ ఇస్తలేరు. ఆయన తప్పు లేందే, ఆయన ఇన్వాల్వ్మెంట్ లేందే కోర్టుకు పోయిండు. ఆయనే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ అన్నారు kcr కొడుకు ప్రమేయం ఉంది దీనిలో అని చెప్పని. దీని గమ్మత్తైన విషయం ఏంటంటే ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నారో ఫార్ములా ఈరేస్ సంబంధించి అసలు ఆర్గనైజర్నే అక్యూజ్ చేర్చలే. ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో ఆర్గనైజర్నే అసలు అక్యూజ్ చేర్చ చేర్చలే. కానీ విచారణ ఎడిపోతుంది? సుప్రీంకోర్టు ఇచ్చే, హైకోర్టు ఇచ్చే, మరి kcr కొడుకు ఎందుకు నోటీస్ ఇస్తలేవు నువ్వు? కనీసం నోటీస్ ఎందుకు ఇస్తలేవు? ఈ అరెస్టు అరెస్ట్ ఎందుకు నోటీస్ ఇస్తలేవు? ఇలా విద్యుత్ కొనుగోలు విషయంలో విద్యుత్ కొనుగోలు విషయంలో అక్రమాలు జరిగాయని చెప్పి లోకూరు కమిషన్ వేసినావు నువ్వు. నరసింహారెడ్డి గారు ఉంటే మార్చినావు, లోకూరు కమిషన్ వేసినావు. ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి మూడు నెలల ఇప్పటికి ఇప్పటికీ మూడు నెలల కమిషన్ రిపోర్ట్ ఇచ్చి ఎందుకు బయట పెడతలేరు? బయట పెట్టకపోవడానికి కారణం ఏంది? ఇప్పుడు విద్యుత్ కొనుగోలులో అక్రమాలు జరిగాయని చెప్పి అన్నారు. అన్నప్పుడు అక్రమాలు ఎవరు పాల్పడ్డారని చెప్పన్నారు? kcr అక్రమాలు పాల్పడ్డారని చెప్పి ఇదే ప్రభుత్వం చెప్పింది. దాని మీదనే విచారణ జరుపుతున్నది. మరి విచారణ సందర్భంగా ఒక్క రోజున kcr పిలిచి ఆ కమిషన్ విచారణ జరిపిందా? ఇదేం ఇన్వెస్టిగేషన్ అన్నా? kcr పిలవకుండా ఇదే విచారణ విచారణ క్లోజ్ అయిందంటే నివేదిక ఇచ్చే నివేదిక సంకలు పెట్టుకొని కూర్చుంటుంది. ఆ నివేదిక ఏందో విద్యుత్ కొనుగోలు నివేదిక ఇప్పటి బయటపడతలేరు కదా. కాళేశ్వరం కేసు అదేనే. కాళేశ్వరం కేసులో kcr అక్రమాలు పాల్పడ్డాడు, క్వాలిటీ లేకుండా పనులు సాగించుడు, అంచనాలు పెంచి వేసి అక్రమాలు పాల్పడ్డాడని చెప్పి ఇదే ప్రభుత్వం చెప్పింది. విచారణ అనేది అంత అయిపోయింది. మరి ఒక్కసారన్న ఆ కమిషన్ గడువు పొడిగిస్తూ పోతూనే ఉన్నారు, పొడిగిస్తూ పోతూనే ఉన్నారు. కానీ ఒక్కసారి కూడా కనీసం kcr నోటీస్ ఇచ్చి kcr విచారణ పిలవలే, kcr కొడుకును పిలవలే, kcr అల్లుని పిలవలే. ఇదే విచారణ. మరి ఒక్క నోటీస్ కనీసం kcr కుటుంబాన్ని టచ్ చేసే సాహసం మీరు చేయలే, kcr కుటుంబానికి నోటీస్ ఇచ్చే సాహసం మీరు చేయలే. డ్రగ్స్ కేసులో అదే పరిస్థితే, ఫామ్ హౌస్ కేసులో అదే పరిస్థితే. kcr కొడుకు వచ్చి డ్రగ్స్ తీసుకున్నాడు, మన దగ్గర ఆధారం అని అరెస్ట్ చేస్తామన్నారు. ఏమయ్యా మరి? హైడ్రా పేరుతో కూల్స్తున్నాం కూల్స్తున్నాం, పేదలు ఇల్లు కూల్స్తున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు కూల్స్తలేవు? ఆ జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో కదా రేవంత్ రెడ్డి గారిని జైలు పంపింది ఇదే kcr. మరి అదే ఫామ్ హౌస్ హైడ్రాలో ఉందా లేదా? హైడ్రా ఎందుకు కూల్స్తలేదు?